రేకాబీయులు ఎవరు? యెహోవా వారిని గురించి తన సేవకుడైన యిర్మియాతో ఎందుకు చెప్పాడు? యెహోవా ఆశీర్వాదం పొందిన వారుగా వారెందుకయ్యారు? యెహోవా మెప్పు పొందేంతగా రేకాబీయులు ఏం చేశారు? వీటన్నిటిని గురించి తెలుసుకుందాం. Sreshta Maargam చూస్తున్న వారందరికీ ప్రభు పరిశుద్ధ నామంలో వందనాలు. పరిశుద్ధ bible గ్రంథంలోని రేకాబీలను గురించి తెలుసుకుందాం. రేకాబు ఎవరు అని చరిత్రలోనికి వెళితే మోషే మామ అయిన ఇత్రో మోయాబీయుడు. న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం పదహారో వచనం ప్రకారం మోయాబీలలో కేయీను జాతికి చెందినవారు ఈ రేకాబీలు. వీరు యూదులతో పాటు కలిసి నివసించేవారు. రేకాబీలు ఇస్రాయేలీలు కానప్పటికీ ఇస్రాయేలీలతో మంచి సహవాసం కలిగి వారితోనే చాలా కాలంగా జీవించేవారు. వీరు సంచార జీవులుగా ఉన్నారు. బబులోను రాజైన నెబుకద్నెజరు దండెత్తగా కల్దీయులకు సిరియన్ల దండుకు భయపడి యెరూషలేముకు వచ్చి కాపురమున్నవారు వీరు. యిర్మీయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం చూసినట్లయితే ఒకసారి దేవుడు తన సేవకుడైన యిర్మీయాను పిలిచి, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరంలోని గదులలో ఒక దానిలో వారిని తోడుకొని పోయి త్రాగుటకు వారికి ద్రాక్షారసం ఇమ్మని దేవుడు యిర్మీయాకు సెలవిచ్చాడు. యిర్మీయా అలాగే వారందరినీ తీసుకొని వచ్చి ఆ గదులలో పెట్టి రేకాబీయుల యొద్దకు ద్రాక్షారసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి వారిని ద్రాక్షారసం తాగమని చెప్పాడు. అందుకు వారు, మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ఎన్నడును ద్రాక్షారసము తాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము తాగమని యిర్మీయాతో అన్నారు. అంతేకాక యెహోనాదాబు ఆజ్ఞాపించిన సమస్త విషయాలలో, అనగా మీరు ఇల్లు కట్టుకోవద్దు, విత్తనాలు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకు అసలు ఉండనే ఉండకూడదు. మీరు పరవాసము చేయు దేశంలో మీరు నివసించే రోజులన్నీ గుడారాలలోనే నివసించాలని అతడు మాతో చెప్పాడు. అతని మాటకు కట్టుబడి ఉన్నాము. అతని మాటను బట్టి మేము కానీ మా భార్యలు కానీ మా కుమారులు కానీ మా కుమార్తెలు కానీ ద్రాక్షారసం తాగటలేదు. వారు మాకు ఆజ్ఞాపించిన ఏ మాటను మేము అతిక్రమింపనూ లేదని వారు యిర్మీయాతో చెప్పారు. ఈ జవాబు విన్న యిర్మీయా దేవుని వద్దకు వచ్చి వారు చెప్పినవన్నీ దేవునికి చెప్పాడు.
అందుకు యెహోవా యిర్మీయాతో, నీవు వెళ్ళి యూదా వారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. ద్రాక్షారసము తాగవద్దని యెహోనాదాబు తమ కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటికి అనగా సుమారు రెండు వందల సంవత్సరాల వరకు తమ పితరులు తమకు చెప్పిన మాటను బట్టి వారు విధేయులై వారు ద్రాక్షారసము తాగుకున్నారు. అయితే నేను పెందలకడ లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. మరియు పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ వద్దకు పంపుచూ వచ్చాను. ప్రతివాడు తన దుర్మార్గతను విడిచి మీ క్రియలను చక్కపరుచుకుని ఉంటే, అన్య దేవతలను అనుసరింపక వాటిని పూజింపకుండా ఉంటే, నేను మీకిచ్చిన పాలు తేనెలు ప్రవహించే దేశంలో మీరు చక్కగా నివసించవచ్చు అని అన్నాను. అయినప్పటికీ వారు నా మాట వినలేదు కనుక నేను చెప్పిన కీడంతయు వారి మీదకు రప్పింతును అని దేవుడు యిర్మీయాతో సెలవిచ్చాడు. అంతేకాక రేకాబీయులను చూసి వారు చేసిన పనిని బట్టి, తమకు ఇచ్చిన యెహోనాదాబు ఆజ్ఞను బట్టి, వారు పాటించిన విధానాన్ని బట్టి వారిలో ప్రతివాడు నా సన్నిధిని ఉండక మానడు అని సెలవిచ్చాడు. గమనించండి, రేకాబీయులకు వారి పితరుడైన యెహోనాదాబు ఏమిచ్చాడు? ఒక్క మాటను ఆజ్ఞగా ఇచ్చాడు అంతే. కానీ దేవుడు ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, యుద్ధాలలో జయాన్నిచ్చాడు, తినడానికి దేవదూతల ఆహారాన్ని, తాగడానికి బండ నుండి నీరునిచ్చాడు, వారికి మంచి నడిపింపునిచ్చాడు, వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చాడు. అయినప్పటికీ వారు ఆయన మాటకు విలువివ్వలేదు. అందుకే దేవుడు ఇశ్రాయేలీలను గురించి, ఎద్దు తన కామందుని ఎరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలీలకు తెలివిలేదు, నా జనులు యోచింపరు అని వారిని గురించి బాధపడుతున్నారు. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము అన్యులమైనప్పటికీ ఆయన ఆజ్ఞను అనుసరిస్తే రేకాబీయులకు వాగ్దానమిచ్చిన దేవుడు మనల్ని కూడా తన సన్నిధిలో ఉంచక మానడు. ఆయన ఆజ్ఞను పాటిస్తే ఆయన అందరినీ సమానంగా చూసే దేవుడు. దేవుడు తన కృపను మనకు నిత్యము తోడుగా ఉంచునుగాక. ఆమేన్.